అది భైరవకోన అనే గ్రామం. ఆ ఊరిలో చంద్రయ్య, చంద్రమ్మ తన ఇద్దరు పిల్లలైనటువంటి శ్రీవల్లి, నాగవల్లితో కలిసి జీవితాన్ని సాగించేవారు. చంద్రయ్య తమకున్నటువంటి పొలంలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. చంద్రయ్య భార్య ఇంటి దగ్గరే ఉంటూ పశువుల్ని మేపుకుంటూ అవిస్తున్నటువంటి పాలు అమ్మగా అలా వచ్చిన డబ్బులతో తన యొక్క కూతుళ్ళ ఆలనా పాలనా చూస్తూ ఉంటారు. చంద్రయ్య అప్పుడప్పుడు ఇద్దరు కూతుళ్ళని తీసుకుని వారి పొలానికి వెళ్ళేవాడు. అక్కడ చంద్రయ్య పొలంలో పనిచేసుకునేవాడు. ఇద్దరు కూతుర్లు అక్కడే ఆడుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు చంద్రయ్య వాళ్ళని దగ్గరికి పిలిచి ఇలా అంటాడు. అమ్మా శ్రీవల్లి, నాగవల్లి, జాగ్రత్తగా ఆడుకోండి, ఎక్కువ దూరం వెళ్ళకండి. ఆ తాడి చెట్ల దగ్గర రాక్షసులుంటారు, వాళ్ళు మనుషుల్ని ఎత్తుకుపోతారు. అందుకని మీరటువైపు వెళ్ళకండి
ఈ రోజుల్లో రాక్షసులు ఎందుకుంటారు నాన్నగారు? మేము చిన్నపిల్లలు ఏం కాదు మీ మాటలు నమ్మడానికి. మా చిన్నప్పటి నుంచి మాకు అవే కథలు చెప్పావు, ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నావు నాన్న. అవును, మేమిప్పుడు చిన్నపిల్లలం కాదు నాన్న, మేము కూడా పెద్దవాళ్ళం అయ్యాం. చిన్నపిల్లలకు చెప్పినట్లు మా కథలు చెప్పకండి
అని చెప్పి ఇద్దరూ చెట్ల కింద ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. చంద్రయ్య పొలంలో పనిచేసుకుంటూ ఉంటాడు. కట్లు తెంచుకున్న ఒక ఆంబోతు పరిగెత్తుకుంటూ వచ్చి పొలంలో పనిచేస్తున్నటువంటి చంద్రయ్య పైకి దాడి చేస్తుంది. ఆ దాడిలో చంద్రయ్య బాగా తీవ్రంగా గాయపడతాడు. తండ్రి అరుపులు విన్న శ్రీవల్లి, నాగవల్లి తండ్రి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ రక్తపు మడుగులో ఉన్న తండ్రిని చూసి ఏం చెయ్యాలో తెలియక కాపాడండి కాపాడండి అంటూ పెద్దగా అరుస్తారు. వాళ్ళ ఏడుపు విన్నటువంటి రమేష్, సురేష్ అనే ఇద్దరు వ్యక్తులు అక్కడికొస్తారు. ఎవరండి మీరు? ఏం జరిగింది?
ఆంబోతు పొడిచిందండి.
ఈయనెవరు? మీరిక్కడ ఎందుకున్నారు అసలు?
ఈయన మా నాన్నగారు. మా నాన్నగారితో పాటు మేము కూడా ఇక్కడికి వచ్చాం. మా నాన్నగారు పని చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ ఆంబోతు వచ్చి మా నాన్నగారిని కుమ్మేసింది.
సరే పదండి, ఈయన్ని ముందింటికి తీసుకెళ్దాం. ఇక రమేష్, సురేష్ల సహాయంతో శ్రీవల్లి, నాగవల్లి తండ్రికి వైద్యం చేయించి ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇంటి దగ్గరున్నటువంటి చంద్రమ్మ తన భర్త పరిస్థితిని చూసి బోరున ఏడుస్తుంది.
ఏం జరిగిందమ్మా? ఏమైందమ్మా నాన్నకి? ఇలా ఎందుకయ్యారమ్మా? నాన్నగారు పని చేసుకుంటూ ఉండగా ఆంబోతు వచ్చి నాన్నగారిని కుమ్మేసిందమ్మా. అయ్యా, చెట్టంత మనిషికి ఎంత కష్టం వచ్చింది. ఆ పాపిష్ట ఆంబోతు మనల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. నా తాలి గట్టిది కాబట్టి మీరింకా బతికే ఉన్నారు. మీకేదైనా జరుగుంటే ఇద్దరు పిల్లలు నేను అనాథలమైపోయేవాళ్ళమండి. అసలే పిల్లలకి పెళ్లి చేయాలనుకుంటున్నాం. ఈ స్థితిలో మీకు ఇలా జరుగుండకూడదు. అమ్మా ఊరుకమ్మా, ఏం జరగలేదు కదా. గొడ్డలతో పోయేదానికి గోడుతో పోయిందిలే. ఎవరమ్మా వీళ్ళు? వీరి సహాయం వల్లేనమ్మా నాన్నగారిని మేము ఇక్కడి వరకు తీసుకురాగలిగాం. సమయానికి వీరే గనుక లేకపోతే నాన్నగారు బ్రతుకుండేవాళ్ళు కాదమ్మా. మీరును ఈ జన్మలో తీర్చుకోలేను బాబు. నా తాలిబొట్టుని తెక్కుండా కాపాడారు. మీరు సుఖంగా సంతోషంగా ఉండాలి.
సరేనండి, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి, మేము ఇంక బయలుదేరుతాం.
సరే బాబు, అప్పుడప్పుడు వస్తూ ఉండండి. ఇది మీ ఇల్లే అనుకోండి బాబు.
ఇక అక్కడి నుంచి రమేష్, సురేష్ ఇద్దరూ వెళ్ళిపోతారు. కొన్ని రోజుల పాటు తండ్రిని చూసుకుంటూ ఇద్దరు కూతుర్లు ఇంటి దగ్గరే పశువుల పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక అప్పుడప్పుడు చంద్రమ్మ పొలం దగ్గరకు వెళ్ళి పనిచేసి వస్తూ ఉండేది. అయితే పంట కోతకు రావటం చేత పని ఎక్కువ అవుతుంది. అందుచేత చంద్రమ్మని ఇంటి దగ్గర ఉంచి ఇద్దరు కూతుర్లు కలిసి పొలానికి వెళ్తారు. వాళ్ళు పని చేసుకుంటూ ఉండగా రమేష్, సురేష్ ఇద్దరు అక్కడికొస్తారు. వాళ్ళని నాగవల్లి చూస్తుంది.
ఎలా ఉన్నారండి?
మేం బావున్నాం. ఇప్పుడు మీ నాన్నగారు ఎలా ఉన్నారు?
బానే ఉన్నారండి, కాకపోతే నడవలేకపోతున్నారు. సరైన సమయానికి వచ్చారు. మేం భోజనానికి వెళ్తున్నాం, మీరు కూడా రండి, మాతో పాటు కలిసి భోజనం చేద్దురు.
అయ్యో, మీకెందుకులేండి శ్రమ?
ఇందులో శ్రమే ఉంది. మీరు మాకు చేసిన సహాయంతో పోలిస్తే మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము.
మా రుణం తీర్చుకునే మార్గం ఒకటుంది. మీకు నిజంగా మా రుణం తీర్చుకోవాలి అనుకుంటే చెప్పండి, ఆ మార్గం ఏంటో చెప్తాం.
నిజమా? ఆ మార్గమేంటో చెప్పండి, మేం తప్పకుండా ప్రయత్నిస్తాం.
మరి మీరు తప్పుగా అనుకోకూడదు, మేమిద్దరం మీ ఇద్దరినీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం.
ఏంటి, పెళ్లి చేసుకుంటారా?
అవును, మా అన్నయ్య మీ అక్కని ప్రేమిస్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇక ఆ తర్వాత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వారి యొక్క ప్రేమకి శ్రీవల్లి, నాగవల్లి ఇద్దరూ సరే అని ఒప్పుకుంటారు. ఇక ఆ రోజు నుంచి వారు ప్రేమలో మునిగి తేలుతూ ఉంటారు. చెట్టాపట్టాలేసుకుని పొలం పనులు చేసుకుంటూ రోజులు గడుపుతూ ఉంటారు. తమ కూతుళ్ళు చాలా సంతోషంగా కనిపిస్తూ ఉంటారు తల్లికి. అంతేకాకుండా ఇంటి దగ్గర కంటే పొలంలోనే ఎక్కువసేపు గడపటం, వాళ్ళ ప్రవర్తనలోనూ వచ్చినటువంటి మార్పుని తల్లి చంద్రమ్మ గమనిస్తుంది. తనకు అనుమానం వస్తుంది. అడిగితే చెప్పరని ఎప్పట్లాగే పొలానికి వెళ్తున్నటువంటి తమ కూతుళ్ళని అనుసరిస్తూ వెళ్తుంది. పొలం చేరుకున్న తర్వాత అక్కడ అప్పటికే తమ కోసం ఎదురు చూస్తూ ఉంటారు రమేష్, సురేష్. వారిద్దరినీ చంద్రమ్మ చూస్తుంది. అప్పుడు చంద్రమ్మకి విషయం అర్థమవుతుంది. ఏమీ మాట్లాడకుండా తిరిగింటికి వెళ్ళిపోతుంది. సాయంత్రం పొలం పని ముగించుకుని ఇంటికొస్తారు కూతుర్లు.
అమ్మా, మీరసలే పెళ్లి కావాల్సిన పిల్లలు, అలాగే పరాయి మగాళ్లతో అంత చనువుగా ఉండడం మంచిది కాదమ్మా. నీకెప్పటి నుండో చెప్పాలనుకుంటున్నామమ్మా, మేమిద్దరము వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. మాకు వాళ్ళు బాగా నచ్చారమ్మా, వారికి కూడా మేము బాగా నచ్చామంట. ప్రేమించుకుంటే అలా పొలాలంట తిరుగుతారా? ఊర్లో చూస్తే ఏమనుకుంటారు అందరూ? పలానా వాళ్ళ పిల్లలు బరి తెగించి తిరుగుతున్నారని అంటారు. అంతేకాదు, మా యొక్క పెంపకాన్ని కూడా వేలెత్తి చూపిస్తారు. అమ్మా, తలదించుకునే పని మీ కూతురు ఎప్పుడూ చేయరమ్మా. సరేలైతే వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని రమ్మని చెప్పండమ్మా, మీకు పెళ్ళిళ్ళు జరిపిస్తాం, ఆ తర్వాత ప్రేమించుకోండి.
ఇక అలా రోజులు గడిచిపోతాయి. మరుసటి రోజు శ్రీవల్లి, నాగవల్లి పొలాన్ని చేరుకుంటారు. అక్కడ తమ కోసం ఎదురు చూస్తున్నటువంటి సురేష్, రమేష్లకి జరిగిన విషయం మొత్తం చెప్తారు.
మీరు మీ తల్లిదండ్రులు తీసుకుని మా ఇంటికి రండి, మా తల్లిదండ్రులతో మాట్లాడాలి కదా.
మీతో మేము ఒక విషయం చెప్పాలి. అది ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. అవును, మేం మిమ్మల్ని చాలా గాఢంగా ప్రేమిస్తున్నాం. నిజం తెలిసిన తర్వాత మీరు మమ్మల్ని చూసి భయపడతారేమో అని భయం వేస్తుంది.
మేం మిమ్మల్ని చూసి భయపడ్డమేంటి? ఎందుకు భయపడతాం?
ఎందుకంటే మేం మీలాగా మనుషులం కాదు, మేము రాక్షసులం.
పెళ్లి చేసుకోవడానికి రండంటే దెయ్యం, భూతం, రాక్షసులని కబుర్లు చెప్తారేంటి మీరు?
లేదు నాగవల్లి, మేం చెప్పేది నిజమే.
మీరు రాక్షసులైతే మనుషులు తింటారు కదా, మరి మీరు మమ్మల్ని ప్రేమించడం ఏంటో?
మీరు చెప్పింది నిజమే. మేము మా యొక్క రూపాల్ని మార్చుకోగలం. ఒకరోజు అలాగే మేము పావురాలుగా మారాం. అప్పుడు ఒక కాకి మమ్మల్ని గాయపరిచింది. అప్పుడు మేము ఇక్కడ పడిపోయాం. మీరు మమ్మల్ని చూసి మాకు తగిలినటువంటి దెబ్బలకి కట్టుకట్టారు. ఆ రోజు మీ స్పర్శలో మాకు ప్రేమ కనిపించింది. ఆ రోజు నిర్ణయించుకున్నాం మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని.
ఆ అవును, గుర్తొచ్చింది.
అందుకే మీ ప్రేమ కోసం మేము ఇలా మనుషుల్లా ఉండిపోయాం. మాకు అలా ఉండాలని లేదు. నిజం తెలిస్తే మీరు మమ్మల్ని ఎక్కడ దూరం చేస్తారో అని భయంగా ఉంది. ఇక శ్రీవల్లి, నాగవల్లి ఆ ఇద్దరినీ తీసుకుని వాళ్ళ ఇంటికెళ్తారు. జరిగింది మొత్తం తల్లిదండ్రులతో చెప్తారు. ఆ తర్వాత శ్రీవల్లి ఇలా అంటుంది.
అయితే మాకు మీ నిజరూపాన్ని చూపించండి.
అలా అడగ్గానే రమేష్, సురేష్ ఇద్దరూ బంగారు వెండి రాక్షసుల్లా మారిపోతారు. అప్పుడు బంగారు రాక్షసుడు రమేష్ ఇలా అంటాడు, నేనేది పట్టుకున్నా సరే బంగారం అయిపోతుంది. వెండి రాక్షసుడు సురేష్ అయితే ఏది పట్టుకుంటే అది వెండిగా మారిపోతుంది
అయితే మీరు మా ఇంట్లో వస్తువులన్నీ పట్టుకొని చూపించండి.
అని చంద్రమ్మ అంటుంది. ఇక ఆ మాట విన్నటువంటి రాక్షసులిద్దరూ ఇంట్లో ఉన్న అన్ని వస్తువుల్ని పట్టుకుంటారు. చూస్తూ ఉండగానే వాళ్ళింట్లో ఉన్న వస్తువులన్నీ బంగారు వెండి వస్తువులుగా మారిపోతాయి. ఇక ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని చూసి చంద్రమ్మ చాలా సంతోషిస్తుంది. మారు మాట్లాడకుండా తమ కూతుళ్ళిద్దరినీ బంగారు రాక్షసుడు వెండి రాక్షసుడికి ఇచ్చి పెళ్లి జరిపిస్తుంది. ఇద్దరినీ పెళ్లి చేసుకుని నాగవల్లి, శ్రీవల్లి ఇద్దరూ ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు.